రాష్ట్రంలో వచ్చినటువంటి టైటిలింగ్ దీని మీద కొంతమంది వ్యక్తులు, ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి మంత్రులు, ప్రభుత్వ అధినేతలు కూడా కొన్నిసార్లు కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో నేను కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉందని భావిస్తూనే ఈరోజు మీడియా ముందు మాట్లాడాలనుకుంటున్నా. ఇలాంటి కన్ఫ్యూజన్ ఉన్నటువంటి వాళ్ళకి, కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్న వాళ్ళకి నేను అడుగుతున్నది ఏంటంటే, టైటిలింగ్ యాక్ట్ అనేది ఎవరి ఇనిషియేషన్ వలన వచ్చింది? ఇది నా క్వశ్చన్. దేశంలో 1989 నుంచి ఒక అధ్యయనం జరుగుతుంది. అధ్యయనం సారాంశం ఏంటి? ఈ దేశంలో స్పష్టమైనటువంటి టైటిల్ ఇచ్చేటువంటి చట్టం లేనందువలన దేశంలో అనేకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. దేశ అభివృద్ధికి ఇన్వెస్ట్మెంట్ కూడా తీసుకురావడం కష్టమవుతుంది. ఇతర దేశాల నుంచి ఈ దేశంలో పెట్టుబడి పెట్టాలనుకున్న పారిశ్రామికవేత్తలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈనాటి వరకు దేశంలో ఉండేటువంటి రెవెన్యూ చట్టం ఏంటి? ప్రిజంప్టివ్ యాక్ట్. అంటే నీకు ఈ భూమి కలిగి ఉన్నావు అన్నటువంటి ప్రిజంప్షనే తప్ప టైటిల్ నీకే ఉందని స్పష్టంగా చెప్పేటువంటి యాక్ట్ దేశంలో లేదు. లేకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం గడిచిన 40 సంవత్సరాల నుంచి అధ్యయనం చేస్తుంది ఏం చేయాలి అని. దానికి ఒక కమిషన్ను వేశారు, మధ్యన అనేక రిపోర్టులు తెప్పించారు. ప్రపంచంలో ఇతర దేశాలు టైటిలింగ్ యాక్ట్ తెచ్చినటువంటి విధానాన్ని అధ్యయనం చేశారు. ఫైనల్గా బీజేపీ ప్రభుత్వం నీతి ఆయోగ్కి రిఫర్ చేసింది. ఈ అన్ని అధ్యయనాల తరువాత నీతి ఆయోగ్ ఒక డ్రాఫ్ట్ తయారు చేసింది, అదే టైటిలింగ్ యాక్ట్ డ్రాఫ్ట్. అయితే కేంద్ర ప్రభుత్వం ఎందుకు చట్టం చేయలేదు? ఎందుకు చేయలేదంటే భూమి అనేటువంటి వ్యవహారం రాష్ట్ర ప్రభుత్వ జాబితాలో ఉంది కనుక భూమికి సంబంధించినటువంటి చట్టాలు శాసనసభలు చేయాలి. దేశంలో ఉన్న అన్ని శాసనసభలకు ఈ డ్రాఫ్ట్ని మీరు చట్టం కింద చేయండి అని చెప్పి రాష్ట్రాలకు పంపించడం జరిగింది. అంటే ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి చట్టం డ్రాఫ్ట్ ఎవరి వద్ద నుంచి వచ్చింది?
ఫైనల్గా నాడు నేడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మోడీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ చట్టం తీసుకొచ్చింది దేశ ప్రయోజనం కోసం, దేశంలో అభివృద్ధి కోసం, దేశంలో ఉండేటువంటి భూమి గల వాళ్ళ హక్కుల్ని రక్షించడానికి కోసం, ఈ దేశంలో గ్రామాల్లో ఉండేటువంటి వివాదాల కారణమైనటువంటి ప్రశాంతమైన జీవనం సాగడం కోసం, దశాబ్దాల తరబడి కోర్టుల్లో నలిగిపోతున్నటువంటి భూమి హక్కుదారులకు రక్షణ కల్పించడానికి కోసం ఈ చట్టం తేవడం జరిగింది. ఈ చట్టం శాసనసభలో అప్రూవల్ అయింది. ఆనాడు కూడా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కూడా ఉన్నారు శాసనసభలో. మీరు చట్టం చూడలేదు ఆ రోజు? ఎందుకు శాసనసభలో మీరు దాన్ని బహిష్కరించలేదు? ఆనాడు చట్టం అది చట్టం చేయబడదంటే ఆ చట్టాన్ని అంగీకరించిన మీరందరూ కూడా దొంగలే కదా. అలాగైతే మీరు చెప్పిన ప్రకారం దొంగలే అవుతారు మీరు. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏంటి, ప్రధానమంత్రి దొంగ అవ్వాలి. అలాగైతే భూములు కొట్టేయడానికి చట్టం తెచ్చారని మీరు మీలాంటి వాళ్ళు ఒక ముఖ్యమంత్రి, ఒక క్యాబినెట్లో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడితే అర్థం ఉందా దేనికి ఏమైనా? మీరు చట్టాన్ని చూసే మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా, మోసగించడానికి మాట్లాడుతున్నారా? మీకు మీరు ఒక్కసారి చెప్పుకోండి. ప్రభుత్వంలో ఉండేటువంటి వ్యక్తి ఒక చట్టం గురించి ఇలా మాట్లాడొచ్చా? నేను అడుగుతున్నాను మిమ్మల్ని, దేశంలో ఒకరి ఆస్తి ఇంకొకరు లాగేసుకోవడానికి మన తాలూకు రాజ్యాంగం అసలు అనుమతిస్తుందా? పాస్బుక్ మీద బొమ్మ ఉంటే భూమి లాగేసుకుంటారని ఒక క్యాబినెట్ మంత్రి చెప్తుంటే ఈ రాష్ట్రంలో ఉండే విజ్ఞానవంతులందరూ ఏమైపోయినట్టు? ఈ రాష్ట్రంలో ఉండేటువంటి న్యాయవాదులంతా ఏమైపోయినట్టు? ఈ రాష్ట్రంలో చట్టం తెలిసినటువంటి చైతన్యవంతులంతా ఏమైపోయినట్టు? ఒక రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని ఇలా తప్పుదారి పట్టించే ప్రయత్నం చేయొచ్చా? ఒక క్యాబినెట్లో ఉండేటువంటి వ్యక్తి ఇలా మాట్లాడొచ్చా? విజ్ఞులైనటువంటి పౌరులు ఆలోచించాలని మీకు ఆలోచిస్తుంది. ఈవేళ ఏమైపోయిందని కాదు. రాజకీయ పార్టీలు అంటే ప్రజల్ని చైతన్యవంతులను చేయాలి, వాస్తవాల వైపు నడిపించేటువంటి పని చేయాలి. అది మన బాధ్యత. దానికోసమే రాజకీయ పార్టీలు ఉంటాయి. ప్రజల తాలూ జీవన ప్రమాణాలు పెంచడానికి పనిచేస్తూ ఉండాలి. బెటర్ సొసైటీ నిర్మాణానికి ప్రయత్నం చేయాలి. మీరు ఏ దిశ వైపు పనిచేస్తున్నారు? ప్రధానమంత్రి ఈనాడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వంతో మీరు కలిసి పోటీ చేసినటువంటి ప్రభుత్వం తెచ్చినటువంటి చట్టాన్ని ఇంకొక చోట ఆ చట్టం దొంగది, భూములు లాక్కోవడానికని చెప్తున్నారు. అసలు నిజంగా మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ పరిస్థితుల్లో ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. అసలు ప్రజలకు ఎందుకు చెప్పడం అయ్యా? మీరు ప్రధానమంత్రిని అడగండి, ఈ చట్టాన్ని డ్రాప్ చేసేద్దాం దేశంలో అని చెప్పండి. నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ అనేది దొంగ డ్రాఫ్టు, ప్రజల ఆస్తుల్ని కొట్టేయడానికి ఉపయోగపడే డ్రాఫ్ట్ అని చెప్పండి. మీరు చెప్పగలరా? ఖండించగలరా? ప్రధానమంత్రి చట్టం తేవడం తప్పని మీ ముఖ్యమంత్రి చెప్పగలరా? చెప్పలేడు. ఎవరికి చెప్తున్నారు? అమాయకులైనటువంటి ప్రజలకు చెప్తున్నారు. ఏ అమాయకులైనటువంటి వినియోగదారుల్ని చైతన్యపరచాలో, ఎవరి బెటర్మెంట్ కోసం పని చేయాలో వారిని మరింత తొక్కిపెట్టే పని మీరు చేస్తున్నారు. కరెక్ట్ కాదు కదా. ఇంకో మంత్రి నేను చెప్తాడు, సర్వే స్టోన్ పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంది, ఆ భూములు దొబ్బేయాలనుకుంటున్నారు. ఏమిటి మీ మాటలు? సర్వే స్టోన్ మీద ఒక రాయి మీద బొమ్మ ఉన్నంత మాత్రాన భూములు కొట్టేయడానికి అవకాశం ఉందా? ఎందుకు ఆనాడు ఒక బొమ్మ వేశారు అని అంటే, వేస్తే మీకు అది అబ్జెక్షన్ కావచ్చు, కానీ ప్రభుత్వం తర్వాత ఇదేమిటి ఆలోచన ఏంటి? 100 సంవత్సరాలుగా సర్వే జరగలేదు అంటే మన ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు, మనకు స్వాతంత్రం లభించిన తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా ఆంధ్రప్రదేశ్లో సమగ్రమైనటువంటి సర్వే చేయలేదు. మన దగ్గర ఉన్న రికార్డ్స్ అనేవి బ్రిటిష్ వారు చేసినటువంటి రికార్డ్సే ఉన్నాయి. సర్వే అనేది చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ కనుక, చాలా సుదీర్ఘమైన కాలం వెచ్చించాలి గనక, ధనాన్ని పెట్టుబడి పెట్టాలి గనక, ఒక మంచి టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి కనుక బహుశా చేయలేకపో ఉండొచ్చు. అన్ని ప్రభుత్వాలు వైఫల్యించారు. మీరు కూడా అప్పటికి 4 సార్లు 5 సార్లు తెలుగుదేశం ప్రభుత్వం కూడా మీరు కూడా చేయలేకపోయినారు. ఈనాడు సక్సెస్ఫుల్గా ఒక సర్వే రాష్ట్రంలో చేసే అవకాశం వచ్చింది. సర్వే అంటే ఏంటి? Records updation, revenue records updation. ముత్తాతల నుంచి ఉన్నటువంటి భూముల్ని ఎవరున్నారు, ఏమున్నారు, ఎవరికి చెందింది, ఏం దాని హద్దులు ఏంటి, ఇవన్నీ నమోదు చేసేదే కదా సర్వే. ఆ సర్వే చేసినప్పుడు ఇంతకాలంగా ప్రైవేటు వ్యక్తులు వేసినవి, బ్రిటిషర్స్ వేసినటువంటి రాళ్ళు రకరకాలు ఉన్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాలంలో చేసినటువంటి సర్వే రాయి ఎక్కడుంది, అదే లేటెస్ట్ సర్వే అని తర్వాత తరం వాళ్ళు అనుకోవటానికి ఆ బొమ్మ వేసి పెట్టాము. జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉన్నదని రాజకీయ ప్రత్యర్థులుగా మీరు దానికి బాధపడచ్చు. ఆ బొమ్మ ఉన్నంత మాత్రాన భూమి ఇంకొకరిది ఇంకొకరికి ట్రాన్స్ఫర్ అయిపోతుందా? ఎవరైనా చెప్పండి, మీరు ధైర్యంగా ప్రెస్ ముందుకు వచ్చి చెప్పండి.
ఈ చట్టం చెప్తుంది బొమ్మ ఉంటే ఆ బొమ్మ ఉన్నోడికి వెళ్ళిపోతుంది అని, పాస్బుక్ మీద ఎవడు బొమ్మ ఉంటే ఆ బొమ్మ ఉన్నోడికి భూమి వెళ్ళిపోతుందని మీరు చెప్పండి. ఇలాంటి దిగజారుడు మాటలు తప్పని నేను మనవి చేస్తున్నా. తప్పే కాదు, మనం ఉన్నది రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీల్లో పనిచేస్తున్న మనం ఉన్నది ప్రభుత్వాల్లో ఉన్నది ప్రజల్ని వాస్తవాల వైపు నడిపించేటువంటి బాధ్యత మనకి ఇమిడి ఉంది రాజ్యాంగబద్ధంగా. ప్రజల తాలూ జీవన ప్రమాణాలని, వారి తాలూగా స్టేటస్ని పెంచడానికి పనిచేయవలసిన అవసరం ఉంది, చైతన్యవంతుల్ని చేయవలసినటువంటి అవసరం ఉంది, సత్యం వైపు నడిపించవలసిన అవసరం ఉంది. మీరేంటండి ఇలాగా అసత్యం వైపు నడిపించి అసత్యాలు చెప్పి రాజకీయ పార్టీ అనే దానికి పరువు తీసేస్తున్నారు మీరు. ఇలాగైనా ఉంటాయి రాజకీయ పార్టీలను కొంతమందిని అనుకుంటారు కదా ఈ రాష్ట్రంలో. ఇది కరెక్ట్ కాదు, ఇవి మానుకోవాలని మనం చేస్తున్నా. ఇది చూస్తే ఒక విధంగా చీదరింపు వస్తుంది తెలిసినటువంటి పౌరులకి. మీరు ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు చీచి ఇంత దిగజారుడు, ఇంత నీతి లేని, ఇంత అధ్వాన్నమైనటువంటి స్థితిలో మన రాజకీయ పార్టీలు ఉన్నాయా అని అనుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది. దయచేసి మానుకోవాలని నేను మనవి చేస్తున్నా. టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఇంకొకసారి నేను పూర్తి డీటెయిల్డ్ మరొకసారి నిన్నే ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా డీటెయిల్స్ చెప్పారు. ఇంకా అవసరమైతే నేను చెప్తాను. టైటిలింగ్ యాక్ట్లో ఉన్నటువంటి ఎవ్రీ సెక్షన్ ఏం చెప్తుంది, ఎన్ని రకాల అప్పిలేట్ అథారిటీస్ ఉన్నాయి, ఎన్ని రకాల న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, ఎవరు చెప్తున్నారండి మీకు? రెవెన్యూ అధికారులతో అయిపోయింది, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రెవెన్యూ అధికారుల్ని పెట్టి రాయించేస్తారని. అలా ఎక్కడ జరగదు. ఏ చట్టం ఉన్నా కింద స్థాయిలో రెవెన్యూ అధికారులే చూస్తారు. మీరుండొచ్చు, మేముండొచ్చు, రేపు ఇంకొకరు రావచ్చు, ఇంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎవరు చూసినా రెవెన్యూ అధికారులే చూస్తారు. ట్రిబ్యునల్, అపిలేట్ అథారిటీ ఇవన్నిటిని కంప్లీట్ అయిపోయిన తర్వాత హైకోర్టు ఉంటుంది. అది కూడా ఫెయిర్ రికార్డులో రికార్డ్ అయినటువంటి అంశాల మీద ఎక్కడా వివాదం రాదు. ఎందుకంటే భూమిపైన ల్యాండ్ పార్సిల్ మ్యాప్ తయారు చేసిన తర్వాత మాత్రమే రిజిస్ట్రేషన్స్ అయ్యి ఆటోమేటిక్గా ముటేషన్ అయ్యేటువంటి కార్యక్రమం జరుగుద్ది. ఇప్పుడు అవన్నీ మీరు అనుసరిస్తున్నారు కదా, మీరే చేస్తున్నారు అవన్నీ. మేము తెచ్చినటువంటి విధానాల్ని, మేము అమలు చేసిన విధానాల్ని మీరు కొనసాగిస్తూనే మీకు చెల్లడం లేదు కనుక అవన్నీ మేము తెచ్చామని అబద్ధాలు మాట్లాడిస్తున్నారు. నేడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా అతను తెచ్చినట్టు చెప్తున్నాడు. బహుశా అధికారులు అతను కరెక్ట్గా బ్రీఫ్ చేయలేదు, కాకపోతే ఏమీ చేయలేదు నేను అని చెప్పడానికి భయపడి గడచిన ప్రభుత్వం చేసిందని చెప్పడానికి సిగ్గుపడుతూనే అలాగ అబద్ధాలు చెప్తున్నారు. కానీ ఆటోమేటిక్గా మ్యూటేషన్ అనే విధానాన్ని మేము తెచ్చాం.
ల్యాండ్ పార్సల్ మ్యాప్లు ఉంటే తప్ప రిజిస్ట్రేషన్ కాకూడదని మేము తెచ్చాం. స్లాట్ విధానం, డిజిటల్ రిజిస్ట్రేషన్స్ ఇవన్నింటిని మేము తెచ్చాం. గ్రామ స్థాయిలో సబ్ రిజిస్టర్ కార్యాలయం విధానాన్ని మేము తెచ్చి అమలు చేసాం. ఎందుకు సర్వే జరగాలి అని అంటే, ఎందుకంత తొందర చేశామనంటే దీంతో ముడిపడి అనేకం ఉన్నాయి. రెవెన్యూలో రెవెన్యూ రికార్డ్స్ అప్డేషన్ అయితే కానీ కొత్త విధానాలను అవలంబించడానికి స్కోప్ తక్కువ ఉంది కనుక తొందర తొందరగా చేయాలని చెప్పాం. కొన్ని చోట్ల పొరపాట్లు అయ్యి ఉంటాయి. పొరపాట్లకి మెకానిజం అనేది డిపార్ట్మెంట్లో ఉంది, అదే అనుసరిస్తున్నారు. ఇప్పుడు మీరు చేసినా అదే విధానాన్ని అనుసరిస్తున్నారు. పైగా బాధ్యత లేని చేయడం చేస్తున్నారు. పాస్బుక్లు తప్పు అన్నారు. ఏంటి పాస్బుక్లు తప్పు? ఆ మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉన్నటువంటి అట్ట తీసేశారు, మీరు ఒక అట్ట తగిలించారు. నవ్వుకుంటున్నారు పాస్బుక్ పుచ్చుకున్న వాళ్ళందరూ, పోరు పాత పుస్తకమే ఇదని చెప్పి. నిజం కాదా? మేము వేసినటువంటి సర్వే స్టోన్ మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ తీస్తున్నారు. మీరు ప్రత్యర్థులు కనుక వస్తే మీకు కోపం ఉంటూ ఉండొచ్చు, దానివల్ల భూమి ఏమీ మారిపోదు. ఆ బొమ్మ తెరిపిసినంత మాత్రాన భూమి ఏమీ ఇదైపోదు, అతనికే ఉంటుంది. ఈ దేశంలో రైట్ టు ప్రాపర్టీ యాక్ట్ అనేటువంటి చట్టం, రాజ్యాంగ చట్టం ఉండగా ఒకరి భూమి ఒకరు అడ్డగోలుగా తీసుకోవడానికి వీలు పడదని మీకు మనవి చేస్తున్నాం. ల్యాండ్ ఎక్విషన్ ద్వారా ప్రభుత్వానికి అవసరం ఉన్నా, ఏ సంస్థలకు అవసరం ఉన్నా ఈ దేశంలో ఉండేటువంటి 13 యాక్ట్ని సమగ్రమైనటువంటి కంపెన్సేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే అందులో ఉన్నటువంటి చాప్టర్స్ అన్నీ సాటిస్ఫై అయితేనే భూమి ఎక్వైర్ చేసే అవకాశం, తీసుకునే అవకాశం లేదు కదా. ఇవి తెలియకుండా మాట్లాడొద్దని మనం చేస్తున్నాను. ఎవరినైనా రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇలా మాట్లాడితే వీళ్ళకి ఏమీ తెలియదని మిగతా వాళ్ళు అనుకుని మనల్ని చిన్నచూపు చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. దయచేసి మీకు ప్రయోజనాలు సమకూరుతాయని అబద్ధాలు మాట్లాడితే రాజకీయ నాయకులంతా ఇలాగే ఉన్నారన్నటువంటి అపవాదు రాజకీయాల మీదకి వెళ్తుంది కనుక దయచేసి తెలిసి తెలియని మాటలు కెమెరాల ముందుకు వచ్చి మాట్లాడొద్దని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. నమస్కారం.
సార్, ఇప్పుడు మరి రెవెన్యూ క్లినిక్ అని
2Aలోన 22A అనేది ఒక notification 1908, maybe I may be wrong, date ఖచ్చితంగా లేదు. బ్రిటిషర్స్ తెచ్చినటువంటి ఒక రిజిస్ట్రేషన్ యాక్ట్లో ఉన్నటువంటి ప్రావిజన్ అది ఏంటి 22A. తద్వారా ప్రభుత్వం భూమేమో అనే అనుమానం వచ్చినటువంటి భూముల్ని ఆ నోటిఫికేషన్లో పెడతారు.
అది కాదని రుజువు అయితే మళ్ళీ డిలీట్ చేస్తారు, డీనోటిఫై చేస్తారు. ఇది నిరంతరం ఉండేటువంటిదే. ఇంతకుముందు అయితే రెవెన్యూ మినిస్టర్కి ఉండేది, నేనే దాన్ని తీసి కలెక్టర్స్కి ఇచ్చాను. నా హయాంలోనే నేను 22A deletion కానీ 22A updation కానీ ఇవన్నీ రెవెన్యూ మినిస్టర్ స్థాయిలో ఉండేవి. అన్ని జిల్లాల నుంచి కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వ హెడ్ క్వార్టర్స్కి రావడం, మినిస్టర్కి ఫైల్ సర్క్యులేట్ అవ్వడం, డెసిషన్స్ తీసుకోవడం ఎందుకని చెప్పి అవి కలెక్టర్స్కి ఆ అధికారాన్ని బదలాయించినాం. ఆ చట్టం కింద అధికారం బదలాయించేది ప్రభుత్వానికి ఉంది, అది బదలాయించాము. ఇప్పుడు చేస్తామంటున్నారు, చేయండి. అది ప్రభుత్వంలో ఉండే అధికారులే పెట్టారు. అది బహుశా అది ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి భూమి కాదని తేలిపోతే తీసేయండి. అది నిరంతరం జరిగే ఒక ప్రక్రియ. అందుకోసం ఏ ప్రభుత్వం ఉన్నా ఇవి చేయాల్సిందే. చేసి అనవసరంగా పూర్తి హక్కులు కలిగినటువంటి భూములు ఏవైతే 22A notification కింద నోటిఫై చేశారో వెంటనే డిలీట్ చేయండి, తప్పది. ఇతర ఆస్తులను అలా చేయడం ప్రభుత్వాలు ఆ పని చేయకూడదు. ఎవరో వ్యక్తులు చేస్తే వేరే విషయం, ప్రభుత్వాలే అలాంటి పనులు చేయడం అనేది తప్పు అనేది నా అభిప్రాయం. ఇప్పటికైనా అవి తొందరగా మీరు చేస్తే సంతోషం అని మనం చేస్తున్నాం. చట్టం అది ఇంకా డీటెయిల్గా మాట్లాడితే అలాగే నిన్నే ముఖ్యమంత్రి
సార్, టైట్నింగ్ యాక్ట్ నుంచి క్రిమినల్ ప్రభుత్వం తప్పించుకునే అవకాశం ఉందా సార్? ఇంకా దాన్ని తప్పుపడుతున్నారు కదా అప్పుడు.
ఎందుకు చెప్తున్నా, అది నవ్వుతారు, దానివల్లనే పాలిటీషియన్స్కి ఏం తెలియదన్న భావన వచ్చేస్తుంది బయట. ఆ డ్రాఫ్ట్ ఎవరు తయారు చేశారు? కేంద్ర ప్రభుత్వం తయారు చేసింది. ఎందుకు చేసింది? ఈ దేశంలో భూమికి టైటిల్ అనేది లేదు, ప్రిజంప్టివ్ టైటిల్ మాత్రమే ఉంది మనకి ఇప్పటి వరకు ఈ దేశంలో ఉండేటువంటి రెవెన్యూ చట్టాలు. చట్టం నీదేమో నీదేమో అని అనుకోవడమే తప్ప కానీ నీది అని ఖచ్చితంగా చెప్పగలిసినటువంటి చట్టం మన దగ్గర లేదు. ఆ చట్టం తేవడానికి కోసమే ఈ ఎక్సర్సైజ్. కేంద్ర ప్రభుత్వం ఎందుకు చేయలేదని అంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర భూమి అనేది లేదు, చట్టం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. అందుకోసం భూ చట్టం అనేది రాష్ట్రం చేయాలి.
సార్, ఇంక ఈ 3 ఏళ్ల కాల పరిమితిలో ఇంకా వీళ్ళు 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 చేయడానికి లేదు, చేయరా?
నేను అది చెప్పాలి, బీజేపీకి చెప్పాలి వాళ్ళది. ఈ డ్రాఫ్ట్ తయారు చేసినటువంటి మీరు జత కట్టినటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే నేడుందో కేంద్రంలో వాళ్ళకి చెప్పాలి, ఈ చట్టాన్ని మీరు దొంగ చట్టాన్ని తెచ్చారనే దమ్ముంటే చెప్పాలి, లేదు ఈ చట్టాన్ని మార్చండి అనైనా చెప్పాలి. రాష్ట్రంలో మాట్లాడినందువలన ప్రయోజనం ఏంటంటాను నేను.
పోటీ జరగకుండా, ఇవి అవ్వకుండా కొత్త సాఫ్ట్వేర్స్ డెవలప్ చేసామని
సాఫ్ట్వేర్ ఏంటంటే మనం ఏం తయారు చేసి చట్టం ఏది అప్రూవ్ చేస్తే అది సాఫ్ట్వేర్ వస్తుంది దాంట్లో.
చంద్రబాబు నాయుడు చెప్తున్నారు.
అదే ఏమి అది ఒట్టి బండి బోకు మాటలు ఇవన్నీ అన్నా. చట్టం ఏంటి? ఏ చట్టం శాసనసభ అప్రూవ్ చేస్తే దానికి కావాల్సిన సాఫ్ట్వేర్ వస్తుంది. ఇవన్నీ కన్ఫ్యూజ్ చేసి ఏదో మేము పెద్ద మేధావులని చెప్పడానికి కోసం చేసే ప్రయత్నం. సింపుల్, నేను అడుగుతుంది ఒకటే, ప్రధానమంత్రిని మీరు తప్పట్టగలరా? నీతి ఆయోగ్ని మీరు తప్పట్టగలరా? ఈ చట్టాన్ని మార్చమని మీరు దమ్ముంటే చెప్పగలరా?
అది చేయకుండా ఇవన్నీ ఎందుకంటారు? ఈ డ్రాఫ్ట్ ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసిందా? అనే కాదు, తెలుసు వాళ్ళకి అవన్నీ. అమాయకమైనటువంటి రైతాంగాన్ని నచ్చజెప్పి ఓట్లు వేయించుకునే కార్యక్రమం తెలియదని నేను అనుకోను. తెలియదండి, మామూలు సాధారణ అడ్వకేట్కి తెలుసు అది. ఈ అడ్వకేట్స్కి ఒక ఆవేదన ఉంది. ఆవేదన ఏంటంటే కింది స్థాయి కోర్టుల్లో మరి వాయిద్యాలకి అవకాశం లేనటువంటి చట్టం వచ్చేస్తుంది, మనకు సంబంధించి వర్క్ లోడ్ అనేది లేకుండా అయిపోతుంది అన్నటువంటి బాధన ఉంది. ఇవాళ చాలా కోర్టుల్లో ఉండేటువంటి వివాదాలు, అసలు దేశంలో ఉండే వివాదాల్లో 68% భూమికి రిలేటెడే. అవి ఎక్కడ ఉన్నాయంటే కింద కోర్టుల్లోనే చాలా ఎక్కువ ఉన్నాయి. అవి లేకుండా అయిపోతాయి అన్నది, అలిటిగేషన్ లేకపోతే మా వృత్తి సంగతి ఏంటన్నటువంటి ఆవేదన వాళ్ళకు ఉంటే ఉండొచ్చు. నేనేం వాళ్ళని తప్పు పట్టడం లేదు. దానికి ఇంకో మార్గం చూద్దాం. కానీ దేశ ప్రయోజనాల కోసం ఒక ప్రభుత్వం తెచ్చినటువంటి, మేధావులు తెచ్చినటువంటి చట్టాన్ని వ్యతిరేకించడం అనేది రాజకీయ పార్టీగా తప్పది. 89 నుంచి ఈ వేలంతా 2012కి వాళ్ళు డ్రాఫ్ట్ ఇచ్చారంటే ఎన్ని సంవత్సరాలు? 5 20, అవతల 20, 32, 42 సంవత్సరాలు దగ్గర దగ్గర అధ్యయనం జరిగినటువంటి ఒక విషయం. మధ్యన వాద్వా అనేటువంటి ఒక కమిషన్ వచ్చింది, కమిషన్ నివేదిక ఇచ్చింది, అనేక మంది మేధావులు తిరిగారు. ప్రపంచంలో అనేక దేశాలు ఈ చట్టాన్ని ఎప్పుడే తెచ్చేసాయి. ఈ చట్టాన్ని అనేక దేశాలు ఎప్పుడే తెచ్చేసాయి. భారతదేశంలో టైటిల్ ఇచ్చే చట్టం లేదంటే నవ్వుతున్నారు ప్రపంచంలో అందరూ. ఐదవ ఎకానమీ కలిగినటువంటి దేశంగా ప్రపంచంలో ఎదుగుతున్న భారతదేశంలో టైటిల్ ఇచ్చే చట్టం ఈవెంట్కి లేదని అంటే నవ్వుతున్నారు అందరూ. కన్క్లూజివ్ టైటిల్, ప్రిజంప్టివ్ టైటిల్ రెండు రకాలు. ప్రిజంప్టివ్ అంటే కేవలం ఊహించుకుని నీకు ఉంటుందిలేని, ఖచ్చితంగా నీకు చెప్పరు. రేపు కన్ఫర్మేటివ్ టైటిల్ ఇచ్చినప్పుడు, కన్ఫర్మ్ టైటిల్ ఇచ్చినప్పుడు ఆ టైటిల్ నేను ఆ భూమి నీకు అమ్మాను, అమ్మినప్పుడు ప్రభుత్వ రికార్డ్స్ ప్రకారం నువ్వు అది కొనుక్కున్నావు, అది కానీ రేపు దొంగదని తేలితే ప్రభుత్వం కాంపెన్సేషన్ నీకు పే చేయాలి. ఎంత సెక్యూరిటీ అది! నువ్వు ఎక్కడ కూడా ఏ భూమి కొనుక్కున్నా నీకు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అది చెల్లదు అని వస్తే మనీ ఆడివ్వడం కాదు, ప్రభుత్వం నీకు డబ్బు ఇచ్చుకోవాల్సిన అవసరం వస్తుంది. అంత పర్ఫెక్ట్ సిస్టమ్ వస్తుంటే అది ఆహ్వానించడం మానేసి రాజకీయ ప్రయోజనాల కోసం తప్పు మాటలు చెప్పి ఇప్పుడు కూడా ఇంకా మాట్లాడుతుంటే ఎలాగా రాజకీయాల్లో ప్రయోజనం పొందినారు. దురదృష్టం మన ఇల్లిటరేట్ సమాజం మనకు ఉంది కనుక అందులో పడిపోయినారు తెలియక. ఇంక ఇప్పుడు కూడా అదే మాటలు ఒక క్యాబినెట్ మంత్రి నిన్న వచ్చి ఆ బొమ్మ ఉంది దొబ్బేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని అంటే నీకు తెలుసు కదా, తెలిసే చెప్తున్నావు. కానీ మాలాంటి ఏమనుకుంటున్నాయి, వీళ్ళు క్యాబినెట్లో ఉండగలిసిన వాళ్ళైనా క్యాబినెట్లో ఉండొచ్చా వీళ్ళని అనిపిస్తుంది.
రాజకీయ పార్టీలు బేసికల్లీ ఒక స్వచ్ఛంద సేవా సంస్థలు లాంటివి. ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి తప్ప అయోమయంగా పెట్టడం, వాళ్ళ ఇగ్నోరెన్స్ని క్యాష్ చేసుకోవడం, వాళ్ళ బెటర్మెంట్ కోసం చేయాల్సినటువంటి పనుల్ని మానేసి వారిని గోతిలో తోయడం, ఇదంతా రాజకీయ పార్టీలు చేయాల్సినటువంటి పని కాదు. Thank you.